సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ పుష్ప ఏంది సార్, పుష్ప2 దూసుకెళ్ళిపోతుంది అంటే చాలామంది ఏమన్నారంటే mega family లేకుంటే అల్లు అర్జున్కి గతి లేదన్నారు. కానీ mega family పక్కన పెట్టి అల్లు అర్జున్ ఒక రేంజ్లోకి పోయారు. దీని మీద పరిష్కారం ఏంటి?
mega family లేకపోతే అల్లు లేడు, అల్లు లేకపోతే మెగా లేడు. ఇవన్నీ పచ్చి మాటలు. వీళ్ళ బుద్ధి తెలిసి తెలియకుండా ఏదో వాగుతూ ఉంటారు. మెగా ఫ్యామిలీకి అల్లు అరవింద్ లేకపోతే మెగాస్టార్ కాదు.
అవును సార్.
మెగాస్టార్కి అలాగే మెగాస్టార్ కాకపోతే అల్లు అరవింద్ పెద్ద అగ్ర ప్రొడ్యూసర్ కాదు. కానీ ఒకరికొకళ్ళు సహకరించుకున్నారు. ఆరంభ దశలో మెగాస్టార్ చిరంజీవిగా ఉన్న వరప్రసాద్గా ఉన్న చిరంజీవి మెడ్రాస్కి ఎంటర్ అయినప్పుడు అప్పటికే అల్లు రామలింగయ్య ఒక పెద్ద స్టార్, అల్లు అరవింద్ ఒక పెద్ద ప్రొడ్యూసర్, ఆల్రెడీ సక్సెస్ బండ్రోజు భార్య లాంటి సినిమా సక్సెస్ఫుల్ ప్రొడ్యూసరు. సో ఈయన ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇండస్ట్రీలో కింగ్ పిన్స్. సో ఈయన అల్లుడు అవ్వటం వాళ్ళ ఇది ఆయనకు ఉపయోగపడింది. రామలింగయ్య గారు అల్లుడు అనగానే ఇండస్ట్రీ మొత్తం హక్కును చేర్చుకుంది. అలాగే ఈయనకి ప్రయాణం మొదలైంది. పక్కన వెన్నెముకలాగా ప్లానింగ్, వ్యూహము అన్నీ అరవింద్ చేరాడు. అరవింద్ చేరి మెట్టు మెట్టు ఈయన ఎక్కుంటూ వెళ్ళాడు. మెట్టు మెట్టు ఆయన కష్టం ఎంతో మేము మనాడు అల్లు అరవింద్ యొక్క వ్యూహం కూడా అంతే గొప్ప. వెన్నెముకలాగా నిలబడ్డాడు, వ్యూహాలు రచించాడు. అతన్ని అలా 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 మెట్టు మెట్టు ఎక్కించుకుంటూ పోయాడు. సో అతను చిరంజీవి కష్టపడటం ఎంతో, ఇతని వ్యూహం కూడా అంతే. సో ఇద్దరు ఒకరికొకరు ఆయన సహకారంతో ఆయన మెట్లెక్కాడు. మెట్లెక్కిన ఆయన స్థానంతో ఈయన బెనిఫిట్ పడ్డాడు.
అవును సార్.
అల్లు అరవింద్ అనేవాడు, allu arjun అనేవాడు హెరిడిటరీ. అల్లు రామలింగయ్య కొడుకు అల్లు అరవింద్, ఆయన కొడుకు అల్లు అర్జున్ ఒక ట్రెడిషన్, ఒక వంశం, మూడు తరాలు.
అవును సార్.
సో ఇతని స్టైల్, ఇతని హెరిడిటరీ ఇతనిది, ఇతని స్టైల్ ఇతనిది. ఇతను మెగాస్టారు బ్యాండ్ బ్యాగంలో పడి మెగాస్టార్ గ్రూపుల్లో మెగాస్టార్ పేరు చెప్పుకుని బతికేస్తున్న హీరో లెక్కలో ఇతను వేయకూడదు.
అవును సార్.
అది వీళ్ళకి అర్థం కాదు. మెగాస్టార్ని పేరు చెప్పుకుని బతికే హీరోలు ఉన్నారు. వాళ్ళు మెగాస్టార్ పేరు లేకపోతే వాళ్ళు అడ్రస్ లేదు.
అవును సార్.
ఈ అల్లు అరవింద్ అలా కాదు. అల్లు అర్జున్, అల్లు అరవింద్ అనేవాడు మా మగధీర ఎవరు తీశారు?
అల్లు అరవింద్.
అల్లు అరవింద్. పవన్ కళ్యాణ్ ఆరంభ దశలో సినిమాలు తీశారు. పవన్ కళ్యాణ్ ఖుషి హిట్ అలాంటి ఈ హిట్ వచ్చేదాకా ఎవరు నిలబడ్డారు పక్కన సినిమాలని?
అల్లు అరవింద్.
అల్లు అరవింద్. నీ సాయి ధరమ్ తేజ్కి ఎవరు నిలబడ్డారు?
అల్లు అరవింద్.
సో అల్లు అరవింద్ మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరికీ అండగా నిలబడ్డాడు. అండగా నిలబడి వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగపడ్డాడు. తన కొడుకు తను చేసుకున్నాడు. ఇది మెగా సంబంధం ఏముంది?
అవును సార్. అంటే చాలామంది మీడియాలో చూస్తున్నాం కదా సార్, అసలు అల్లు అర్జున్ గతే లేదు అసలు mega family లేకుంటే అని.
అది పిచ్చి నా కొడుకులమ్మా. ఇది ఈ మీడియాలో బాగా సన్నాసులు ఉన్నారే వీళ్ళు. విషయం లేదు, ఏదో సొల్లు వాగటానికి సొల్లు మాట్లాడి తప్పితే విషయం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఏదో గొడవలు ఉన్నాయి. మొన్న అల్లు అర్జున్ మరి నాన్ స్టాప్లో బ్రహ్మాండంగా చెప్పాడు చిరంజీవిని గురించి.
అవును.
మరి అది మాట్లాడరు నా కొడుకులు, ఈ సన్నాసులు వీళ్ళంతా పిచ్చ బోకు నా కొడుకులు, వీళ్ళ బుద్ధి జ్ఞానం లేదు, వీళ్ళకి సెన్స్ ఉండదు. ఎంత అంటేనే అమ్మ అబ్బా వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య పుట్టిన అర్భకులు వీళ్ళు, ఇలాంటి జాతి వీళ్ళు ఇలాగ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి
అంటే allu arjun వైసీపీకి సపోర్ట్ చేశాడని ఆయన తొక్కాలని చూస్తున్నారు కదా.
ఎవరు తొక్కగలరమ్మా? తొక్కాలని చూస్తే అయిపోద్దా? మీరు ఏంటి వీళ్ళు అనుకుంటే తొక్క వీళ్ళ బతుకులంతా వీళ్ళు ఒక షోక్ కూడా ఉండరు వీళ్ళు. వీళ్ళు ఈ ఫ్యాన్స్ అని మాట్లాడుతున్నారే, వాళ్ళు రియల్ సినిమా ప్రేమికులు కాదు.
సార్.
సినిమా ప్రేమికులు ఎవడు హీరో అని చూడరు, సినిమా బాగుంటే చూస్తారు, సినిమా బాగుంటే నెత్తిని పెట్టుకుంటారు, లేకపోతే ఏడంకాలతో తంతారు. ఇక్కడ ఆ హీరో చూసిన చరిత్ర చెప్తుంది. ఆచార్య ఏంటి, బోడా శంకరుడు ఏంటి, గుంటూరు కారం ఏంటి, చూసాంగా హీరోలు ఉన్నారు, పెద్ద పెద్ద పుడింగిలు ఉన్నారని చూడరు జనాలు. ఇవాళ వాడు సినిమా నచ్చితే నెత్తిని పెట్టుకుంటాడు ఎవడు సినిమా అయినా, లేదంటే ఎవడు సినిమా అయినా ఏ రంగాలతో తంతాడు. అది జరుగుతుంది. ఇక్కడ ఒకడు వీళ్ళంతా ఆఫ్టర్ ఆల్ ఒక షో ఆడియన్స్ ట్రోల్ చేసి బాపతులు ఉన్నారే, ఒక షోకి కూడా రారు వీళ్ళు. ఒక షో ఒకళ్ళు చెప్పని చరిత్రలో ఈ అభిమానులు మెగా అభిమానులు గడిది గుడ్డు బొచ్చు భోషాణం చెప్తున్నారు. వీళ్ళని చెప్పను ఒక హీరో వాళ్ళ హీరో సినిమాని బాగాలేని సినిమాని 100 రోజులు ఆడించారని చెప్పను. ఏ ఆచార్యని ఆడించలేదే, బోడా శంకర్ని ఆడించలేదే.
అవును సార్.
మీరు పుడింగిలు పుడింగిలు అంటారు, ఆడించండి.
అజ్ఞాతవాసం నటించలేదు.
వీళ్ళ వల్ల ఆడించడం చేత కాదు, ఓడించడం చేత కాదు. వీళ్ళ వల్ల ఏం ఒట్టి సొల్లు వాగుడు గాలి వాగుడు వాగడం అయితే ఈ బచ్చగాళ్ళు వీళ్ళు, వీళ్ళ మాటలకన్నీ లెక్కలేదు.
అంటే ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ వల్లే ఇంత డబ్బు వచ్చింది, ఆంధ్రాలో సీట్లు బాగా అమ్ముడుపోయినాయి, టికెట్లు పెంచింది ఆయన అంటున్నారు కదా.
పవన్ కళ్యాణ్ ఎవడయ్యా? పవన్ కళ్యాణ్కి ఈ సినిమాకి సంబంధం ఏంటి? ఉన్న మినిస్టర్గా ఉన్నాడు, పర్మిషన్ ఇచ్చే అప్లై చేశారు. పవన్ కళ్యాణ్ కాకపోతే ఇంకోడు గన్నాయ ఉన్న అక్కడ మినిస్టర్ ఇస్తాడు. ఎవడు ఎవరికెవరు చేస్తాడు? అందరు తీదు పవన్ కళ్యాణ్ చించింది ప్రతిదానికి పవన్ కళ్యాణ్ పీకిందేం లేదు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు అన్ని అబద్ధాలు అన్ని డ్రామాలు ప్రశ్నిస్తానికి అన్నాడు. 6 హామీలు ఏమైనా ప్రశ్నించడు. అమ్మాయిలు మిస్ అయ్యారని పచ్చి అబద్ధం ఆడాడు ఎన్నికలప్పుడు. ఇప్పుడు దాని ఎవడో ఆ ఇన్ఫర్మేషన్ చెప్పినాడు ఏమన్నా బయట పెట్టడు. ఇప్పుడు 91 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు దాని గురించి మాట్లాడు, స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడు, స్పెషల్ రైల్వే వైజాగ్ రైల్వే జుట్టు ఎగరేసుకుంటూ నా ప్రాణం అడ్డేస్తాను గడి గుట్టు బొచ్చు భోషాను అని మాట్లాడాడు. ఇవాళ వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి, వాళ్ళ జీతాలు పోయటం లేదు, వాళ్ళ 4 ఫారినర్స్లు ఆల్రెడీ క్లోజ్ చేశారు, మూసేస్తున్నారు, నోరెత్తడు. ఏం గడిది గుడు ఊరిని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఊరిని మీరు ఎత్తడమే ఏం పీకుతున్నాడు పవన్ కళ్యాణ్?
ఇంకోటి సీజ్ the ship అని.
ఏమీ లేదు, శుద్ధ వేస్ట్. 6 అడుగుల బాంబు ఏదో బుల్లెట్ ఏదో పీకేస్తాడని ప్రజలు పాపం నమ్మారు. ఇది తుస్సుమంది ఈ బుల్లెట్, ఏమీ తెలీదు, ఏమీ రాదు, ఏమి అమ్మాయిని పట్టుకుని తిడతాడు. లా అండ్ ఆర్డర్ సీఎం చేతిలో ఉంది. చంద్రబాబు నాయుడు గారికి దమ్ము లేదు. ఆ అమ్మాయిని పట్టుకుని అంటాడు, ఎవరి దగ్గర ఏది ఉందో కూడా తెలియదు. సీజ్ చేసిన షిప్ని సీజ్ the ship అంటాడు. ఇవన్నీ హై డ్రామాలు. ఆల్రెడీ ఆ షిప్ కలెక్టర్ ముందు రోజే సీజ్ చేశాడు. దాంట్లో ఇంకో షిప్లో డ్రగ్స్ ఉన్నాయి, 3 నెలల సంవత్సరాల క్రితం గొడవ చేశారు. ఇది ఇవాళ సిబిఐ మొత్తం చెక్ చేసి అక్కడ డ్రగ్స్ అనేది ఒక గ్రాము కూడా డ్రగ్స్ లేదు, ఆ మెటీరియల్ వేరు అని తేల్చి చెప్పింది. ఎక్కడ పెట్టుకుంటారు మొహాలు వీళ్ళు? ఇన్ని అబద్ధాలు ఆడి లేదు పీకారు వాళ్ళు ఏదో మాట్లాడతారు. మాట వెళ్తే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఏంటి పవన్ కళ్యాణ్? బొత్సులో పవన్ కళ్యాణ్, పవర్ లేదు, పవన్ లేదు. పవన్ అనేది తెలుగులో గాలి, గాలి కళ్యాణ్ మిగిలాడు, జోకర్ కళ్యాణ్ మిగిలాడు.
అవును సార్.
పవన్ కళ్యాణ్ జోకర్ కళ్యాణ్ అందరితో నవ్వులు పాలవుతాడు. మా నిన్నటిదాకా క్రిస్టియన్ అన్నాడు, అదన్నాడు, మళ్ళీ వాళ్ళేమో నేను సనాతన అంటున్నాడు. సనాతనలో అసలు విడాకులు లేవు. సనాతనలో విడాకులు అనే పదం లేదు, విడాకులు చేయడానికి లేదు. కష్టమో నష్టం భరించాలి సనాతనంలో. విడాకులు తీసుకుని 3 విడాకులు తీసుకుని నువ్వు సనాతనం అంటావు ఏంటి? ఏం బుద్ధి లేక ఏదో ఒకటి మాట్లాడేయటం, ఏదో ఒకటి వచ్చేటి సినిమా డైలాగులాగా మాట్లాడేయటం. అతను ఏదో చేస్తాడు, ఏదో చించుతాడంటే ఏమీ చించలేదు. He has become a joker. He is not a politician, he is a joker.
అంటే పుష్ప సినిమా ఇప్పుడు ఈ బాహుబలిని క్రాస్ చేస్తుందా సార్? బాహుబలి క్రాస్ చేస్తుందా?
చెప్పలేము, రెండో వారం అవ్వాలి, ఫస్ట్ వారం అవ్వాలి.
అంటే ఈరోజు మూడో నాలుగో రోజు చూసుకుంటే 897 కోట్లు సార్.
ఇప్పుడు ఎందుకంటే ఉన్నాయమ్మా 800 థియేటర్లు. ఇప్పుడు ఈ రిపీట్ ఆడియన్స్ రారా సినిమాకి. ఇప్పుడు బాహుబలికి రిపీట్ ఆడియన్స్, చూసిన వాళ్ళు మళ్ళీ చూశారు, చూసే ఇంట్రెస్ట్ అనేక సారి ఎపిసోడ్.
అవును సార్.
ఇక్కడ చూసిందే చూడటానికి మళ్ళీ మళ్ళీ చూడాలని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లు ఏమున్నాయి? పుష్ప 1లో ఉన్నాయి.
అవును
ఆ లవ్ ట్రాక్ మళ్ళీ మళ్ళీ థియేటర్లో కూర్చుని ఎంజాయ్ చేస్తూ కామెడీ ఉంది.
అవును సార్.
అదే ఆ సెంటిమెంటు, అమ్మాయి జార్జ్ రెడ్డి అది ఆ సీన్ ఉంది, సీక్వెన్స్ ఉంది కదా, ఆ సెంటిమెంటు బ్యూటిఫుల్ సెంటిమెంట్ ఎమోషన్ బాగా పండింది.
అవునవును.
అలాంటి ఏమున్నాయి దీంట్లో? Action fight, action fight, action fight ఏమున్నాయి దీంట్లో? అది ఉంది, బాగా తీశారు, 2 ఫైట్లు బ్రహ్మాండంగా తీశారు, ఒక జాతర అదిరిపాటుగా తీశారు. దానికోసం రిపీట్ రారు కదా, ఫైట్ల కోసం రిపీట్ ఎప్పుడు రారు.
అవును సార్. అవును సార్.
ఈ ఫైట్లు బాగున్నాయి, ఫస్ట్ ఓపెనింగ్ ఫైట్ అదిరిపోయింది, హాలీవుడ్ లాగా ఉంది, అందుకని రిపీట్ రారు. పాటలు ఏమున్నాయి?
అవును
పాటలు దాంట్లోనే 3 పాటలు దుమ్ము లేపిన పాటలు.
అవును సార్.
దీంట్లో ఏ పాటలోనే మామూలుగా ఏదో అది కాస్త కూస్తో పర్వాలేదు, ఇది ఫీలింగు.
అవును సార్.
ఇది అసలు ఏమి అమ్మాయి స్త్రీలతో తీసి సాగు అది ఏమిటో ముందు సాకి పాడి తర్వాత పల్లవి పాడి పాట ఏమి ఇంట్రెస్టింగ్ సస్టైనింగ్ లేదు, ఏదో నడిచిపోయింది అంతే. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకుని మళ్ళీ మళ్ళీ చూడాలి అన్న పిచ్చే పాట కాదు అది. మ్యూజికల్ వీకు, మ్యూజికల్ దాంతో కంపేర్ చేస్తే నాకు లేదు. రీ రికార్డింగ్ మామూలు గొప్పగా స్పెషల్గా ఏం లేదు re recording. So compare to 1 దీంట్లో మైనస్లు ఉన్నాయి.
అవును సార్.
కేవలం గ్రాండియర్ తప్పితే మిగతా అంతా చాలా మైనస్లు. ఈ మైనస్ల మీద, ఈ రేట్ల మీద రిపీట్ ఆడియన్స్ రాని పరిస్థితిలో రెండో వారం ఏంటి దీని పరిస్థితి చూసినాక కానీ చెప్పలేము. రెండో వారం అయినా సరే ప్రజలు ఏమి లేకపోయినా ఈ గ్రాండియర్ని చూసి నెత్తిని పెట్టుకుంటారా? అప్పుడు బాహుబలి క్రాస్ చేస్తుంది, లేకపోతే 1000 రూపాయల దగ్గర ఆగుద్ది.
అంటే మామూలుగా ప్రొడ్యూసర్లు బాగా డబ్బులు రావాలంటే టికెట్ రేట్ పెంచారని చాలా మంది అంటున్నారు కదా.
అవును, అందుకని భయం వస్తేనే డబ్బులు టికెట్లు పెంచుతారు. మన సినిమా 4 రోజుల తర్వాత పడుకుంటుందేమో, మన సినిమా ఏమవుతుందో అని భయపడేవాడే మొదటి 3 రోజుల్లో పిండేసుకుందామని రేట్లు పెంచుతారు క్రేజ్ని బట్టి. వీళ్ళు భయపడ్డారు, భయపడటం కనపడతాను సినిమా. ఎందుకు భయపడ్డారు? ఈ సినిమా సార్ లాంగ్ సస్టైన్ అయ్యే సినిమా కాదు అనిపిస్తుంది నాకైతే. సినిమా బాగా చేశాడు, దుమ్ము లేపాడు, జాతర scene performance it's okay fine, తన పర్ఫార్మెన్స్ ఓకే. కానీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సీక్వెన్సులు కానీ డ్రామా కానీ అక్కడ లేదు. ఆ సినిమా ఫస్ట్లో ఉంది, రెండో దాంట్లో లేదు.
ఓకే సార్. అవును సార్.
కనుక ఇది ఎంతవరకు రిపీట్, దానికి ఒక్కొక్కడు 5 సార్లు 6 సార్లు 10 సార్లు చూశారు పుష్ప 1.
అవును సార్.
ఎప్పుడు పాండమిక్లో, ఇది కరోనా టైంలో రేట్లు మామూలు టైంలో ఓ విపరీతంగా చూశారు, కలెక్షన్ దుమ్ము లేపింది.
కరోనా సమయం.
మరి ఇప్పుడేమో కరోనా టైం లేదు, రేట్లు ఏమో ఇష్టం ఉంటే పెట్టారు, మామూలు రేట్లోనే అంత లేపింది. మరి ఇది ఎంత రేట్లు పెడితే జనాలు రావాలి కదా. 580 రూపాయలు టికెట్, మామూలు టికెట్ ఎక్కడి నుంచి వెళ్తారు మామూలు జనాలు?
అవును సార్.
కనుక చూడాలి, రేట్లు తగ్గిస్తారా రెండో వారానికి, నార్మల్ రేట్ చేస్తారా? నార్మల్ రేట్ చేస్తే మళ్ళీ హౌస్ఫుల్స్ మొదలవుద్ది. ఇప్పుడు ఆల్రెడీ బాంబేలో, ఢిల్లీలో అన్ని చోట్ల 60% ఆక్యుపెన్సీ, 40% వేకెన్సీ ఉంది, 40% వేకెన్సీ ఉంది.
అవును సార్.
సో 80% 20% వేకెన్సీ ఉంటే పర్వాలేదు, కానీ మూడో రోజుకే 40% వేకెన్సీ అంటే రేట్లు ఎఫెక్ట్. ఇది 1000 రూపాయలు పెట్టి కొనుక్కుని వచ్చేవాళ్ళు తర్వాత చూద్దాంలే ఇప్పుడు ఎందుకు లేని ఆగారు.
అవును సార్.
సో అందుకని ఆ రేట్ ఏమైనా తగ్గితే మామూలు రేట్లు తీసుకొస్తే వాళ్ళు కొంచెం కళ్ళు తెరిచి మనం తప్పు చేస్తున్నాం అని కళ్ళు తెరిచి వస్తే కొంచెం పెరుగుద్ది. అప్పుడు మన ఎస్టిమేట్ నేర్చి ఇప్పుడు ఏం చేయలేము. ఇప్పుడు ఈ 3 రోజులు 4 రోజులు చూసేసి ఆహా ఓహో అంటానికి లేదు.
అవును సార్.
సినిమాకు ఒక మెటామార్ఫోసిస్ ఉంటుంది, ఒక్కొక్క సినిమాకి ఎందుకు ఎలా ఉంటుంది అనేది అది చూడాలి.
అంటే ఒక్క మాటలో సినిమా హిట్టా, ఫ్లాపా, బ్లాక్ బస్టర్, యావరేజా?
హిట్టు అంతే, బ్లాక్ బస్టర్ అనేది రెండో వారం తర్వాత చెప్పాలి అంతే.
అవును సార్. అవును సార్.